Friends, welcome to Gana Maddilety channel. Friends, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా ఫాలోవర్స్ అందరికీ, నా ఛానల్ చూసే ప్రతి ఒక్క రైతన్నకు మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ రెండు నాలుపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా దేవనకొండ మండలం కప్పట్రాళ్ల నుంచి ఈ రెండు నాలుపల్ల కోడెలు అమ్మకానికి పెట్టారు. హైట్ మాత్రం మూడు మూరలు పైగా ఉన్నాయంట. అన్ని వ్యవసాయ పనులు గ్యారంటీ చేస్తాయంట. చాలా గ్యారంటీ అయిన కోడలు వ్యవసాయానికి మాత్రం. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి చాలా వరకు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Mobile అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి ఫ్రెండ్స్, మీరు మీ కోడలు అమ్మాలనుకుంటే నా ఛానల్ ద్వారా. ఇంకా అలాగే రేటు అన్ని వివరాలు చెప్పండి. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై ఐదు వేలు ధర, ఇంకా తగ్గుతారు. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. Thank you.